నిజమే అన్న, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి కదా. ఎవరు ఎవరిని ఇబ్బంది పెడుతున్నారు చెప్పండి. ఇప్పుడు నేనేదో నా మట్టుకేదో నా ఛానల్ పెట్టుకుని నా లైవ్ ఏదో నేను చేసుకుంటున్నాను. నాకు కొంతమంది ఉన్నారు, వాళ్ళు నా లైవ్కి వస్తారు, పొద్దున్నే ప్రార్థన చేయించుకుంటారు, వారు ప్రార్థన అవసరాలు చెప్తారు, వారికి నేను ప్రార్థన చేస్తాను, వారు నా కొరకు ప్రార్థన చేస్తారు, మేము ప్రార్థన చేస్తాం. మధ్యలో మా లైవ్లోకి వచ్చి మమ్మల్ని తిడుతూ, మమ్మల్ని దూషిస్తూ, మేము నమ్మిన దేవుని తిడుతూ, మేము అలాగే మీ దేవుని తిడితే మీకు ఎలా ఉండదు? మండిద్ది కదా. మామూలుగా మండదు, మా మీద కేసులు పెడతారు కదా. మేము అంత అవివేకులం కాదు. అందుకనే బైబిల్లో మాట ఉంది, పాము వల్లే వివేకంగా, పావురం వల్లే నిష్కపటంగా ఉండండి. అంటే మీలో కపటం ఉంది. ఎందుకని దెయ్యం ఏం చేస్తుందంటే రెచ్చగొడుద్దంట మనుషుల్ని, మనిషిలోనే మృగాన్ని తయారు చేస్తుందంట రెచ్చగొట్టి. నేను మృగంలాగా మారాలని లేదు, మృగంగా ఉన్నవాడినే ఒకప్పుడు మనిషిగా మారా. నేను మనిషినే నేను అనుకుంటున్నాను. కొన్ని మృగాలు వచ్చి మనల్ని ఏం చేస్తాయంటే మనల్ని పీకుతానికి చూస్తాయి, మన కోపం పుట్టిస్తాలని చూస్తాయి. ఆ మృగాలకి మనం అప్పగించగలం. పీక్కుంటే పీక్కో, లేకపోతే ఏం చేసుకుంటే చేసుకో, అంతే. దేవునికి స్తోత్రం, అంతే. మనం ఇంతే అయిపోయింది, అవన్నీ వదిలేసాం, అవన్నీ వదిలేసాం. కోపం వీడము, ఆగ్రహం మానము.